నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత పరమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో మంచి అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలను అధిగమించగలుగుతారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు వ్యక్తిగతంగా కొన్ని రకాల ప్రయోజనాలు కలిసి వస్తూ ఉంటాయి. శుభవార్తలు కూడా సంతోషంగా స్వీకరిస్తారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో హోదా గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలు సమర్పణ చేయటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కొన్ని చిక్కులు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జోక్యం చేసుకొని మీ విలువను తగ్గించుకోకూడదు. ఇక గతంలో చేసిన అప్పులను తీర్చివేసే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. అనారోగ్య భావనలు తగ్గిపోతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించటం, వీలైతే రెండు వడలు కూడా నివేదన చేసే ప్రయత్నం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరే ప్రయత్నాలు చేస్తుంటారు. రాజకీయంగా పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం, కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో వ్యాపార పరంగా సంతృప్తిని పొందేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇష్టమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతుంటాయి. కుటుంబ పెద్దలను కలుసుకుంటారు. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ నందీశ్వరుని వద్ద స్వామివారికి నమస్కారం చేసుకోవటం, దీపారాధన చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ఆగిపోయినటువంటి పనులను తిరిగి చేపడుతూ ఉంటారు. శుభవార్తలు ఉంటాయి. అలాగే అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ప్రముఖులతోటి పరిచయాలు ఉపయోగించుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవటం, వ్యాపార రాజకీయపరమైనటువంటి అంశాల గురించి చర్చించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇక నిరుద్యోగులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం మంచిది. మీనరాశి వాళ్లకు ఈరోజు అనుకోనటువంటి ఖర్చులు చేయవలసిన సందర్భాలుంటాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో, చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుండాలి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటారు. సంఘపరమైనటువంటి వ్యతిరేకలు అలాగే శత్రుత్వ భావనలు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.